నిన్నటి కంటే నేడు ఏసీబీ మరో పెద్ద తిమింగలాన్ని పట్టేసింది. మొన్న మండల స్థాయి అధికారి, నిన్న డివిజన్ స్థాయి అధికారి, ఇవాళ జాయింట్ కలెక్టర్. ఏసీబీ అధికారుల దూకుడు చూస్తుంటే సినిమా సీన్లే గుర్తొస్తున్నాయి. 6 నెలల క్రితం హైదరాబాద్లో ఏసీబీ ఉమామహేశ్వరరావు దాడి తర్వాత ఇక ఏసీబీ పంజా విప్పిందని చెప్పాలి. మొన్న నిర్మల్లో జరిగిన ఏసీబీ దాడిలో గుట్టల కొద్దీ నోట్ల కట్టలు, కిలోల కొద్దీ బంగారం దొరికింది. ఆ వార్త ప్రజలకు తీరే సమయంలోనే రాష్ట్రంలో మరో చోట ఏసీబీ దాడి. ఇప్పుడు తాజాగా రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ పైన ఏసీబీ గురిపెట్టిందంటే వినేవారికి, గత ఏసీబీ చరిత్ర చూసిన వారికి ఆశ్చర్యమే కలుగుతుంది. ఏసీబీ గత చరిత్ర అంతా VRO, computer operator, constable, traffic constable అలాంటి స్థాయి ఉద్యోగులను, అందులో ముఖ్యంగా ఎస్సీలను, ఎస్టీలను, బీసీలలో బలహీన వర్గానికి చెందిన అధికారులను, ఉద్యోగులను పట్టుకున్న సందర్భాలే గత ఏసీబీ చరిత్ర. ఇప్పుడు ఉన్నత స్థాయి అధికారులు చక్రం తిప్పిన బాసులు ఏసీబీకి చిక్కుతున్నారు. ఇప్పుడు ఉన్నత స్థాయి అధికారులు చక్రం తిప్పిన బాసులు ఏసీబీకి దొరుకుతున్నారు. కాదు కాదు, ఏసీబీ అలాంటి కన్నింగ్ ఆఫీసర్లపై, ఖతర్నాక్ ఆఫీసర్లపై దృష్టి పెట్టి కట్టడి చేస్తుందని, అందుకే ఏసీబీకి రాష్ట్రంలో ప్రత్యేక గౌరవం పెరుగుతుందని ఏసీబీ దాడులన్నింటినీ ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. ఏసీబీ ఇలా కూడా చేస్తుందా? అవును చేస్తుందని కాంగ్రెస్ సర్కార్లోని ఏసీబీ అధికారులు నిరూపిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని అవినీతి నిరోధక శాఖ రోజుకు ఒక సంచలనమైన కేసుతో వార్తల్లో మొదటి పేజీలో నిలుస్తుంది. తెలంగాణలో ఏసీబీ అధికారులు 6 నెలల క్రితం నుండి 1000 ఏనుగుల బలంతో అవినీతి అధికారుల భరతం పట్టే పనిలో ఉన్నారు. ఏసీబీ గత చరిత్ర అంతా కూడా వెరీ పూర్ చరిత్రని 6 నెలల నుండి పరిశీలిస్తే గతానికి ఇప్పటికీ భూమికి ఆకాశానికి ఉన్న తేడా కనిపిస్తుంది. తాజాగా రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ అవినీతి వ్యవహారంపై ఏసీబీ దర్యాప్తు దాడి నేపథ్యంలో రాష్ట్రంలో సంచలనం రేపింది. ఈ ఒక్కటే కాదు, మొన్న నిర్మల్లో జరిగిన మున్సిపల్ అధికారి నరేందర్ ఇంట్లో కోట్ల కొద్దీ డబ్బు, బంగారం ఏసీబీకి చిక్కిన విషయం విదితమే. 6 నెలల క్రితం ఉమామహేశ్వరరావు అని ఏసీబీ అధికారుల నుండి మొదలైన దాడి పరంపర రాష్ట్రంలో అన్ని కేసులలో సంచలనం సృష్టించింది. ఏసీబీ తన రికార్డులు కొత్తగా రాసుకుంటుంది. కేసీఆర్ ప్రభుత్వ కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు, పోలీస్ అధికారులకు, సిబ్బందికి అందరికీ రెట్టింపు జీతాలు చేశారు. ఇది అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇక జీతాలతో పాటు ఆఫీసర్ల తమ లంచాలను నాలుగింతలు చేశారు. అప్పటి వరకు 10,000, 20,000 లంచం అడిగిన అధికారులు ఇప్పుడు లక్షలు గుంపుతున్నారు. సూర్యాపేటలో అయితే ఒక అధికారి ఏకంగా 2 కోట్లు డిమాండ్ చేశారంటే అధికారుల అవినీతి ఆకాశమే హద్దుగా మారుతుందని చెప్పాల్సిన అవసరం లేదు. రెవెన్యూ, పోలీస్ రిజిస్టర్ కార్యాలయాలు, ఇంజనీరింగ్ కార్యాలయాలు, మున్సిపాలిటీలు ఇవన్నీ మంచి ఆదాయ కేంద్రాలుగా మారాయి. అక్కడ జరిగే సెటిల్మెంట్లు, బిల్లు చెల్లింపులు, అనుమతులు వాటన్నింటికీ లక్షల్లోనే డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు అలాంటి అధికారులను కట్టడం చేసే పనిలో ఏసీబీ నిమగ్నమైనట్లు తాజాగా దాడులు నిరూపిస్తున్నారు. ఇటీవల 6 నెలల కాలంలో కనీసం 60 మందికి పైగా బడా అవినీతి పరులకు ఏసీబీ జైలుకు పంపి చిప్పకూడు తినిపిస్తుంది. గతంలో ఏసీబీకి చిక్కిన వారంతా బీసీ, ఎస్సీ, ఎస్టీ జాతికి చెందిన వారే. చిన్న ఉద్యోగులు 5,000, 10,000 డిమాండ్ చేసి చిక్కిన వారే. కానీ ఈసారి మాత్రం లక్షలు డిమాండ్ చేసి కోట్లపై కన్నేసి ఏసీబీ వలలో పడుతున్నారు. ఏసీబీ అధికారులు సైతం అలాంటి బడా ఆఫీసర్లపై దృష్టి పెట్టినట్లు కనిపిస్తుంది. దీంతో రాష్ట్రంలో ఏసీబీ పట్ల గౌరవం పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఏసీబీ నిన్నటి రికార్డును నేడు బద్దలు కొడుతూ కొత్త రికార్డును సృష్టిస్తుంది. ఉమామహేశ్వరరావు, శివబాలకృష్ణ, సిసిఎస్సిఐ వీరస్వామి 6 నెలల కాలంలో కనీసం 6 ఎస్ఐలు, 2 సిఐలు, 4 ఇంజనీరింగ్ శాఖ అధికారులు, 2 తహసీల్దార్లు, 3 సబ్ రిజిస్టర్లు ఇలా పెద్ద సంఖ్యలో అవినీతి తిమింగలాలపై గురిపెట్టి ఏసీబీ అధికారులు అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. ఇప్పటి వరకు సినిమాల్లో మాత్రమే గుట్టలు గుట్టలుగా ఏసీబీ అధికారులు పట్టుకునే సీన్లు కనిపించేవి. రియల్ గా మాత్రం 5,000, 10,000 లంచం తీసుకునేవారు చిరు ఉద్యోగులు ఏసీబీకి చిక్కేవారు. కానీ లేటెస్ట్ దాడుల్లో లక్షల అధికారులు ఏసీబీకి చిక్కుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఇలాంటి సినిమా సీన్లు అవినీతి అధికారుల ఇళ్లలో రోజుల తరబడి నోట్ల కట్టలు అధికారులు మిషన్లు పెట్టి లెక్కిస్తున్న దృశ్యాలు దర్శనమిస్తున్నాయి. ఇలాంటి అవినీతి తిమింగలాలను 10,000 మందిని పట్టుకుంటే తెలంగాణలో ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు నుంచి తెచ్చిన అప్పులు చెల్లిపోతాయేమో. పట్టుబడిన వారి నుండి అక్రమాస్తులు 1000 కోట్లు ఇప్పటికే ఏసీబీ గుర్తించినట్లు సమాచారం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.